హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే నల్లేరు హార్వెస్ట్. ఇంతకుముందు మీరు చూశారు కదా, అయినా కూడా మళ్ళీ ఎందుకు పెడుతున్నాను అంటే ఇంతకుముందు ఒక వీడియో చేశాను నల్లేరు మీద. అంటే మళ్ళీ ఆ వీడియో చూడని వాళ్ళు ఈ వీడియోలు ఎవరైనా చూసినా కూడా మళ్ళీ ఇది కొంచెం తెలుసుకుంటారు. మెడిసినల్ ప్లాంట్స్పై నేను ప్రత్యేకంగా ఒక వీడియోలు చేయాలనుకుంటున్నాను. దానిలో భాగంగా నేను నల్లేరుని ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నాను. నా గార్డెన్లో ఉన్న మెడిసిన్ ప్లాంట్స్ అన్నీ కూడా రోజుకొకటి పరిచయం చేయాలి అంటే నా ప్లాంట్స్ అన్ని పెంచుతున్నారు, గార్డెన్స్లోని చాలామంది పెంచుతున్నారు. కానీ అదేమవుతుందంటే షో పీసుల కింద ఉండిపోతున్నాయి గార్డెన్లో తప్ప యూజ్ చేయట్లేదు. అందుకు నా ఈ చిన్న ప్రయత్నం అండి. నల్లేరు చూసారు కదా ఎంతగా పెరిగిందో, అది అలా అల్లుకుంటూ పాక్కుంటూ పాక్కుంటూ ఒక్కొక్క కొమ్మ అటు ఇటు ఇటు అటు వెళ్ళిపోయింది అనమాట. సాయంత్రం అయిపోయింది, కొద్దిలో చీకటి అయిపోతుంది, ఇంక పులుసు చేయాలి. ఇది కట్ చేసేస్తే మళ్ళీ ఒక నెల రోజుల వరకు రాదు, మీకు ఒకసారి చూపిద్దాం అనేసి నేను పైకెక్కి ఇలా కట్ చేస్తాను. మా పందిర్లు పైకి ఉంటాయి మీకు తెలుసు కదా, ఇలాగా అవి అటు ఇటు అలాగ పాకిపోయినాయి అనమాట. అవన్నీ కట్ చేసి లాగుతున్నాను. చాలా ఎక్కువ ఉందండి, ఈ మధ్య అంతా సరిగా హార్వెస్ట్ చేయలేదు నేను. అలాగే నా చుట్టూరు చూసారు ఒక 3 ఉన్నాయి బూడిద గుమ్మడికాయలు, ఇంకొంచెం పెరగాలి. అవి పాముల్లా ఉన్నారు చూడండి, పెద్ద పెద్దవి నల్లేరు. అది ఇంకా ఎక్కువ రోజులు ఉంటే ఇంక ముదిరిపోద్దండి. ముదిరిపోయిన దగ్గర నుంచి ఇంకా అది పీస్ వచ్చేస్తుంది అనమాట. బీరకాయ పీస్ ఎలాగ వస్తుందో అలా వచ్చేస్తుంది. ఇంకప్పుడు మనం ఏంటంటే కర్రీలో అంత పీసే తప్ప జ్యూస్ ఉండదు. అందుకే నేను ఇప్పుడే హార్వెస్ట్ చేసేస్తున్నాను. చక్కగాను నల్లేరుని పెంచడం అంటే చాలా ఈజీ అండి. ఎక్కడైనా చిన్న కొమ్మ దొరికితే మాత్రం తీసుకొచ్చి చిన్న బకెట్లో పెట్టండి. నేను చూసారు కదా మా నల్లేరు మొక్క ఎక్కడ ఉంది, 20 లీటర్ల పెయింట్ బకెట్లో ఉంది, దానిలో పెట్టాను. 4 సంవత్సరాల నుంచి నేను ఎప్పటికప్పుడు నెలకోసారి హార్వెస్ట్ చేస్తూనే ఉన్నాను. ఒకసారి పులుసు చేస్తాను, కారపొడి చేస్తాను, అన్నీ చేస్తాను. అలాగే పైన దోసకాయ ఒకటి కాసిందండి, మొక్క వేయకుండానే పుట్టింది అది. ఆ తీగ పాకుతూ వెళ్ళిపోయి ఆ కాయ వచ్చేసింది అనమాట. నల్లేరుని ఎప్పుడూ కూడా ఇలాగ ఇక్కడ పట్టుకుంటే ఏం కాదండి, ఆ చివర నీరు వస్తుంది కదా, కట్ చేసిన దాని నీరు వచ్చింది కదా, అది ముట్టుకుంటేనే చేతులు దొరదేస్తుంది అనమాట. లేకపోతే పర్వాలేదు, నూనె రాసుకుంటే సరిపోతుందండి. చూశారు కదా ఫ్రెండ్స్, నేను ఎంత చిన్న చెట్టుకి ఎంత వచ్చిందో, 20 లీటర్ల బకెట్లో పెట్టిన నల్లేరుకి ఎంత ఎక్కువ వచ్చిందో. నెల రోజులకు ఒకసారి నేను ఇలాగే కోస్తుంటాను. చక్కగా నెల నెల నేను పులుసు పెట్టుకుంటాను. ఎముకలు బలానికి చాలా మంచిది కదా, ఫుల్ విటమిన్లు అంటే ఇందులో కాల్షియం అండి, కాల్షియం ఎక్కువగా ఉంటుంది ఇందులోని. దానివల్ల మన ఎముకల బలానికి చాలా మంచిదనమాట. ఈ ఇరిగిన ఎముకలు కూడా అతికే అంత శక్తి ఉంది దీనికి అని అంటారు నల్లేరుకి. పూర్వం అయితే దీన్ని కట్లుగా కూడా వేసుకునేవారంట అండి, దీన్ని రుబ్బి. అలాగే ఆహారంలో పులుసుగా కూడా చాలా ఎక్కువ వాడేవారట. అప్పుడు మరి మెడిసిన్స్ లేవు కదండి, ప్రతిదీ కూడా నేచర్ నుంచి తీసుకొని వీటిని ఇలాగ మందుగా వాడుకోవడం, ఆహారం అయిపోయేది, అటు మెడిసిన్ కూడా అయిపోయేది. ఇప్పుడు ఇవన్నీ మరుగున పడిపోయినాయి. వీటిని నేను మళ్ళీ చూపించాలనే ప్రయత్నంలో నేను మా గార్డెన్లోని మెడిసిన్ ప్లాంట్స్ అన్నీ కూడా నేను వీడియో చేయాలనుకుంటున్నాను.
అలాగే ఫస్ట్ వీడియోగా నేను నల్లేరు చేస్తున్నాను. దీన్ని చక్కగా గార్డెన్లో మాత్రం అందరూ పెంచండి, హ్యాపీగా చాలా చక్కగా ఈజీగా పెరిగిపోతుంది, చాలా బాగా వస్తుంది. ఇది మనకు ఆహారంలో భాగంగా చేర్చండి. ఇంట్లో వాళ్ళు తినకపోతే మనం ఫస్ట్ ముద్దకు ఒక్క రవ్వైనా తినమనండి, కొన్నాళ్ళకి అలాగే అలవాటు అవుతుంది. దీని విషయాలు లాభాలు ఇంట్లో మాట్లాడుతూ ఉండండి, అవగాహన పెరుగుతుంది. అవగాహన పెరిగిన దగ్గర నుంచి మరి ఇంకా తినడానికి ఇష్టపడతారు. తెలియకపోతే అదేదో ఏదో ఒకటిలే మనకేదో కూరగాయలు కొనకుండా అయిపోతుందని మనం ఏదో చేస్తాం అనుకుంటాం, కానీ కాదండి, ఇది తినాలి అనేసి మనం ఇంట్లో చర్చించుకుంటూ ఉంటే వీటి గురించి కొంచెం అవగాహన పెరిగి తింటారు. ఫస్ట్ ఒక ముద్ద కొంచెం వాళ్ళకి వేసి పెట్టి పచ్చడి వేసి పెట్టి మిగతా వాళ్ళకి నచ్చిన కూర చేయండి, తర్వాత తింటారు. అలా అలా కొన్ని రోజులకి అలవాటు అవుతుంది. లేదంటే కనీసం మీరన్నా తినండి. ఇప్పుడు ఈ వయసులో మనకి ఎముకలు కొంచెం వీక్ అయ్యే వయసు కదండి, కొంచెం తినడం వల్ల చాలా మంచిది ఆరోగ్యానికి. ఎముకలు పటిష్టంగా ఉంటే కొంచెం ఇంట్లో మనం బాగుంటే ఇంటిని బాగా బాగా పని చేయగలము, బాగా ఇంటిని తీర్చిదిద్దుకోగలము, అన్నిటికీ కూడా చాలా చాలా మంచిదండి. కాబట్టి ఎప్పుడూ కూడాను నల్లేరును మాత్రం ఎక్కడ ఎవరి దగ్గర ఒక కొమ్మ ఉన్నా కూడా తెచ్చి చిన్న దాంట్లో పెట్టినా కూడా వచ్చేస్తుంది. నిన్న ఒక వీడియోలో చూశారు మీరు, ఆవిడ ఒక 5 లీటర్ల బకెట్లో కూడా పెట్టి పెంచేస్తున్నారు నల్లేరుని. ఏం చేస్తారో ఇంత చిన్న దాంట్లో పెట్టాను, చక్కగా చిన్న చిన్న కొమ్మలు వచ్చినాయి, అదే నాకు చాలండి పచ్చడి చేసుకుంటానని చెప్పింది అనమాట. అదండి విషయం. ఫుల్ 100% మెడిసినల్ ప్లాంట్ ఇది. ఇది వాడుకోవడం వల్ల ఇప్పుడు ఈ వయసులో మనం వాడుకుంటే ఎముకలు కొంచెం వీక్ అయిపోకుండా ఉంటాయి. అలాగే వయసున్న వాళ్ళు తిన్నా కూడా ఫ్యూచర్లో వాళ్ళకి ఆ ప్రాబ్లం రాకుండా ఉంటుందండి. అందుకు నేను పదే పదే చెప్తున్నాను అనుకోవద్దు. ఈ రెసిపీస్ అన్నీ నా ప్రీవియస్ వీడియోలో ఈ రెసిపీ ఎలా చేసుకోవాలనేది కూడా ఉంటుంది. దీని పువ్వులు కూడా వస్తున్నాయి చక్కగాను. ఓకేనండి. ఇప్పుడు మనకి మన గార్డెన్ దోసకాయ వచ్చింది చూడండి బాబాయ్, అసలు అది చక్కగా ముద్దుగా ఉందో. దోసకాయ పచ్చడి నాకు చాలా చాలా ఇష్టం, ఇది కూడా పచ్చడి చేసుకుంటాను. అలాగే మన గార్డెన్ చూడడానికి ఇద్దరు రైతులు రాబోతున్నారండి. మన మిద్దెతోట రైతులు కాదండి, భూమి మీద చేసిన వాళ్ళే. గార్డెన్లు మీరు ఎలా చేస్తున్నారండి, అసలు ఇంత ఎక్కువ క్రాప్ ఎలాగొస్తుంది చూస్తామని వచ్చారండి. వాళ్ళు కూడా మనం గార్డెన్ అంతా ఒకసారి చూపిద్దాము. అలాగే ఈ దోసకాయ అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. మా అమ్మగారు చిన్నప్పుడు బాగా పచ్చడి చేసి రోటి పచ్చడి చేసేవారండి. చిన్న రోట్లో కొంచెం కొంచెం దంచి పోపేసి పెట్టేవారు. అదే అలవాటు అయిపోయింది నాకు. అప్పటి నుంచి నాకు దోసకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం. అందుకే ఏమైనా పెట్టకుండా నీ మొక్క వచ్చింది అనమాట. ఓకే, నీకు మన ఫ్రెండ్స్ వస్తున్నారు, ఒకసారి చూద్దామండి వెళ్ళి. హాయ్ అండి, నమస్తే నమస్తే, రండి రండి రండి.
నమస్తే అండి. నమస్తే.
అమ్మో ఇంకెవరో గెస్ట్ వస్తున్నారు.
ఈయన త్రినాథ్ గారండి.
నమస్తే నమస్తే అండి.
ఈయన కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ లోకి వచ్చేసారు లాస్ట్ ఇయర్.
అవునా?
వేపగుంటలో ఈయన ఫామ్ అండి.
ఆహా,
సిటీ మధ్యలో 5 ఎకరాల్లో కూరగాయలు, పళ్ళు బ్రహ్మాండంగా పండిస్తారు.
ఆహా,
మీరు దగ్గరే కాబట్టి అందరూ రావచ్చు ఆయన ఫామ్కి. వేపగుంట దగ్గర కృష్ణరాయపురం.
తప్పకుండానండి. రైతులు అనగానే మనం ఎప్పుడు రైస్ పండించే రైతులే మనకు తెలుసు. ఈ రోజు ఈ సారు వలన కూరగాయలు పండించే రైతు నేను చూడగలుగుతున్నా, చాలా సంతోషంగా ఉంది.
పళ్ళు కూరగాయలు కూడానండి.
అయ్యా, ఓకే ఓకే ఓకే, సంతోషంగా ఉంది.
ఫామ్ చూడ ముచ్చటగా ఉంటుంది. అసలు ఒక పిక్నిక్ లాగా మీరు ఈ మన విశాఖ ప్రజలు అవైల్ చేసుకోవాలి. ఆయన ఫామ్లో పండినవన్నీ నిత్యం వచ్చి కొనుక్కోవాలి అని ఆయన అభిలాష.
ఓకే,
అందరి కోసం ఆయన కష్టపడి పండిస్తున్నారు.
మీరెవరో నాకు తెలుసు, మా ఫ్రెండ్ పార్వతి గారు. మన వ్యూయర్స్ తెలియాలి కదా మీరెవరు?
నేను పార్వతి, వైజాగ్ పిఎం పాలెంలో నేను 3 ఇయర్స్ నుంచి ఆర్గానిక్ ఫార్మింగ్లో ఉన్నానండి. ఈయన కొత్తగా వచ్చారు కాబట్టి మేమిద్దరం కలిపి ఆదిలక్ష్మి గారి టెర్రస్ గార్డెన్ని చూసి ఈరోజు ఒక టెర్రస్ గార్డెనరు మేము ఫార్మర్స్గా సాధించిన దానికన్నా ఎంత ఎక్కువ సాధించారు.
అబ్బా,
వేల పంటలు మేము 3-4 వేస్తాము, మీరు వేల పంటలతో
అంటే మాకు ఇంటికి వచ్చి అన్ని రకాలు ఉండాలి, మార్కెట్కి వెళ్ళకూడదు మేము.
అది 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 మీ అద్భుతం నేను ఆల్రెడీ చూశాను.
అది అలా పండించుకోవాలని అన్ని రకాలు పెట్టుకుంటాం అది.
త్రినాథ్ గారికి చూపిద్దాం అనేసి ఇద్దరం కలిసి ఈరోజు వచ్చామండి.
ఓకే ఓకే అండి.
మీ ఏదండి ఇది అన్నారు మల్టీ విటమిన్ ప్లాంట్?
ఇదిగోండి ఇక్కడ ఉంది మల్టీవిటమిన్.
ఓకే, నిజంగా అది చూడడానికి కరేపాకులా ఉందండి,
ఇది అంతే, ప్రాసెస్ కూడా కరివేపాకు ప్రాసెస్సే.
కానీ ఇది వాడడం వల్ల మనకి బాడీలో అన్ని విటమిన్స్ భర్తీ అయిపోతాయి.
విటమిన్లు వస్తాయి. మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ వేసుకున్నట్టే మరి పూర్వం అయినా వాడేవారు, ఇప్పుడు వాడగా మరి మళ్ళీ ట్యాబ్లెట్లోకి వెళ్ళిపోయాం మనం.
అది ఇది సిలోన్ బచ్చలండి.
అది సిలోని బచ్చలి ఇప్పుడు ఇది మార్కెట్లో లేని ఐటము. సిలోని బచ్చలి, అది వెరిగేటెడ్ వాము, దాన్ని కూడా నేను వంటల్లోకి వాడుకుంటాను.
ఇదండి, ఇది క్రాటన్లా ఉందండి అచ్చు.
వాము స్మెల్ చూడండి. అదే
బా సూపర్ సూపర్ సూపర్. బా చాలా డిఫరెంట్ ప్లాంట్.
ఆ వామాకంటే ఫ్లేవర్ని వామాకు అంటాం కదా, కర్పూరవల్లి దాని అసలు శాస్త్రీయనామం.
ఓ ఓకే ఓకే.
చాలా మంచిది అది. రసం చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు. నేను అన్నీ వాడుకుంటాను.
మాకు కొన్ని పంటలు, కూరగాయలు, పళ్ళు మేము పండించగలుగుతున్నాం, కానీ ప్రతీదీ మీ ఫామ్లో ప్రతీదీ ఉందండి.
మన టెర్రస్ గార్డెనర్స్ అన్ని రకాలు కూడా పెట్టుకోగలరు.
అదే అది.
ఇంకోటి చూసారా, మా నల్లేరు చూసారా, మనం కట్ చేసి పులుసు పెట్టేసాము, అందుకే కొంచెమే ఉంది.
ఓహో, బోన్స్ కోసం ఈ ఏజ్లో మన ఏజ్ గ్రూప్ వాళ్ళకి చాలా మంచిది ఇది.
కాల్షియం అది ముందు నుంచి వాడుకుంటే తర్వాత ఫ్యూచర్లో ఎముకల ప్రాబ్లం రాదు.
ఎముకలు బలంగా
కాల్షియం డెఫిషియన్ ఉండదండి.
అదే అదే అంటే కాడ ఎరుపు వస్తుంది, ఆకు గ్రీన్ వస్తుంది, ఫుల్ రెడ్, చాలా రకాల వెరైటీస్ కదా.
చాలా సీడ్కి రెడీగా.
అందులో ఇది ఒక రకం అనమాట.
ఓకే ఓకే.
ఎక్కువ పోషకాలు ఉంటాయి ఎరుపు కలర్తో మనకి జర్మినేట్ అవుతుంది.
సీడ్స్ చెప్పాలంటే టెర్రస్ గార్డెనర్స్ సీడ్ బ్యాంక్స్ అండి.
ఇక మరి సీడ్ కోసమే ఉంచాను ఇది, ఈ ప్లాంట్ సీడ్ డెవలప్ చేస్తున్నాను దీన్ని.
ఎందుకంటే నిజమే, మన పురాతనమైన పూర్వకాలం తిన్న సీడ్స్ అన్నీ కూడా టెర్రస్ గార్డెనర్స్ దగ్గర ఎక్కువ ఉన్నాయండి. ఈ సీడ్స్ని మీరు కాపాడి నెక్స్ట్ జనరేషన్కి
కాపాడి నెక్స్ట్ జనరేషన్కి మన తోటి మిద్దె తోటదారులకి ఇస్తూ అలా అలా దాన్ని డెవలప్ చేసుకుంటూ ముందుకెళ్తుంటే అవి నిలబడతాయి.
అసలు న్యూట్రిషన్ అంతా వీటిలోనే ఉందండి.
వీటిలోనే ఉంది.
మన జీన్ మాడిఫైడ్ హైబ్రిడ్ ఫుడ్స్లో విటమిన్స్ చాలా తక్కువ ఉన్నాయి, ఇందులో 100% ఉంటున్నాయి.
లేదు, ఏదో కడుపుకు తింటున్నాం తప్ప దాన్ని పోషకాలు తీసుకోలేకపోతున్నాం మంచిగాను.
అంతే అంతే. తీసుకోలే ఇమ్యూనిటీ పవర్ అండి మెయిన్. ఆ ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి ఈ దేశవాళీ విత్తనాలు.
అది
ఇది ప్యాషన్ ఫ్రూట్ కదండి.
ఆ!
ఎప్పుడో నేను ప్యాషన్ ఫ్రూట్ గురించి విన్నాను, కానీ డైరెక్ట్గా ఇలా కాసినది మీ గార్డెన్లో చూడడం చాలా హ్యాపీగా ఉందండి. దీన్ని ఎలా ప్రొపగేట్ చేయాలంటారండి?
ఇది ఫస్ట్ నేను ఒక నర్సరీలో కొనుక్కున్నాను. ఆ మొక్కతల పళ్ళు మామూలుగా మొక్కల్లో వేస్తే మొక్క వచ్చిందండి. ఆ మొక్క మటుకు నేను కింద పెట్టాను.
గాడ్.
మిగతా మొక్కలను మన గార్డెనర్స్ పనిచేసి ఒక మొక్క పెట్టాను. ఇది పైకి ఇలా విపరీతంగా పెరుగుతూ చాలా ఎక్కువ ఫ్రూటింగ్ వచ్చిందండి మాకు. ఏంటంటే ఇది ఆన్లైన్లో తెచ్చుకోవాలేమో అనుకుంటారు.
జస్ట్ ఇది పండాక ఈ విత్తనం తీసేస్తే వచ్చేస్తుంది.
ఆ పల్పు చక్క మనం వాడేసుకొని
ఎన్ని రోజులకి కాయ రావచ్చండి?
1 ఇయర్ లోపే వచ్చేస్తుంది.
1 ఇయర్ లోపు.
ఒక ఆవిడకి 9 మంత్స్లో వచ్చేసింది. కరెక్ట్గా ఆవిడ అబ్జర్వ్ చేసి 9 మంత్స్కి కాపు వచ్చేసింది ఆవిడకి.
ఓ ఓకే.
మొక్క మనం పెట్టిన 10 రోజులకే చక్క మొక్క వచ్చేస్తుంది, శాప్లింగ్ వచ్చేస్తుంది. అది 6 నెలలకి విపరీతంగా పెరిగిపోద్ది. 9 నెలల నుంచి కాపు వచ్చేస్తుంది. దీని సీజన్ ఏమి ఉండదు.
ఇందులో మేలు ఫీమేలు ఏంటండి?
ఇది ఎలా యూజ్ చేస్తారు దేనికంటే?
చెప్తాను. ఇందులో మేలు ఫీమేల్ ప్లాంట్స్ ఉంటాయండి. నాకు ఇదివరకు మేల్ ప్లాంట్ వచ్చిందని విన్నాను.
అలా ఏం
మీకు అలా?
నాకు ఎక్కడ అది ఎదురుపడలేదు. నాకు పట్టుకెళ్ళిన వాళ్ళందరూ కూడా 1 ఇయర్ లోపు క్రాప్ తీసుకుంటున్నారు.
ఓకే. ఇందులో ఇప్పుడు ఈ ఫ్రూట్ని మనం ఎలాగా వాడాలండి?
దానిలో ఉన్న పల్ప్ని జ్యూస్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇంకా ఎక్కువ ఫ్రూట్స్ వచ్చినప్పుడు ఏం చేస్తామంటే దాన్ని జామ్ చేసి ఇంట్లో పెట్టుకుంటాము, బ్రెడ్స్లో వాటిలో వాడుకోవడానికి.
ఓకే. ఇప్పుడు ఒక కాయ పల్పు ఒక గ్లాస్ జ్యూస్ చేసే 3 గ్లాసులు, ఇంత చిన్న కాయ.
3 గ్లాసులు అవుద్దండి. 3 గ్లాసులు వాటర్. అంటే ఇప్పుడు నిమ్మకాయ ఎలాగ మనం కలుపుకుంటామో గ్లాసులు, దానిలో ఉన్న పులుపు టేస్ట్ అలా ఉంటుంది. వాటర్ వేసి కొంచెం పందారు వేసి చేసుకుంటే ముగ్గురికి వస్తుంది, 3 గ్లాసులు అవుతుంది.
ఓకే.
అది తాగిన వెంటనే మనకు ఆ ఫీలింగ్ తెలిసిపోద్దండి, ఎనర్జీగా అనిపిస్తుంది అనమాట.
వావ్.
మంచి ఎనర్జెటిక్ ఇది, anti cancer.
Anti cancer, high immunity, చాలా మంచి ఫ్రూట్.
ఇమ్యూనిటీ ఉందంటే ఆటోమేటిక్గా వ్యాధులు ఎదుర్కోగల శక్తి బాడీలో ఉంటుంది.
అంతే అంతే. అది ఎప్పుడైతే ఉందో ఏ వ్యాధినైనా ఎదుర్కోగలం.
అంతే. అది ఇది ఒకటి వాక్కాయ అండి. ఇది మొత్తం ప్రూన్ చేసేసాను.
ఓ
వచ్చిన తర్వాత వాక్కాయ కాపాయి వర్షాకాలంలో వస్తుంది. ఎందుకంటే దేవుడు అప్పుడు ఎందుకు ఇచ్చాడంటే ఆ కాలంలో మన వ్యాధుల బారిన పడకుండా ఇది ఇచ్చాడు.
ఓకే. దీంతో చెర్రీ ఫ్రూట్ చేయొచ్చు అంటారు, నిజమేనా అండి?
చెర్రీస్ చేసుకుంటారు, ప్రాసెస్ చేసి కేకులకు వాడుతుంటారు.
ఓకే.
నేనేం చేస్తానంటే ఆవకాయ పెట్టేసుకుంటాను, పప్పులోకి వాడుకుంటాను, రోటి పచ్చడి చేసుకుంటాను. చక్క మొన్నటి వరకు తిన్నామండి ఆవకాయ పచ్చడి. చక్క కేజీన్నర అలాగ వచ్చింది ఒక క్రాప్కి. అది ఆ సీజనల్, అది సీజన్లోనే వస్తుంది.
ఓకే. ఓకే. సీజన్.
ఇదంతా ఇంకా పసుపు అండి, ఇదంతా కూడా పసుపు వెరైటీస్, పసుపు వెరైటీస్. ఇంకా అన్ని పైన అంతా క్రేపర్లు. మా క్రేపర్లు ఇలా పైకి ఉంటాయి, కింద డిస్టర్బెన్స్ లేకుండా పైకి అలా అల్లించుకున్నాం అనమాట. చిక్కుడు అవన్నీ కూడా క్రాప్ స్టార్ట్ అయింది. ఈ చిక్కుళ్ళు కూడా రెగ్యులర్ది కాకుండా కొంచెం డిఫరెంట్గా కొంచెం ఎక్కువ పోషకాలు ఉన్నవి అవి కొంచెం మేము చూసుకుని వేసుకుంటాను అనమాట. మన మార్కెట్లో దొరకనివి ఈ సీడ్ మార్కెట్లో దొరికినవి కాకుండా అంతే లేవు, ఉండవు.
ఓకే. అన్నీ దేశవాళీ ఇవి మార్కెట్లో లేవండి.
ఇది కూడా ఇలా కాపు స్టార్ట్ అయింది.
ఏ షాప్లోనూ హైబ్రిడే.
ఇప్పుడు ఇవి ఒక రైతులుగా మేము పండించాలంటే దీనికి మార్కెట్ ప్రజలకు తెలియక ఇవి ఆదరించలేకపోతున్నారు. మీ టెర్రస్ గార్డెన్ వాళ్ళకి అదృష్టం ఏంటంటే వాటి విలువ తెలిసి అవి మీరు పండించుకుని మీ కుటుంబం అంతా తినగలగడమే మీ భాగ్యం.
అది పార్వతి గారు ఇదంతా కూడా ఒకసారి మొత్తం మా వ్యవసాయం అంతా ఇలాగ బకెట్లోనే ఉంటుందండి.
<laughs>
ఇలా సిమెంట్ మళ్ళీ ఒకటి కట్టించుకున్నాను.
ఆ!
పర్మనెంట్గా చెయ్యాలి, ఇది చేస్తే మంచిది, ఇంకా లైఫ్ లాంగ్ చేసుకోవాలనే ఉద్దేశంతో దీనికి ఇంకెంత పెట్టినా పర్లేదు అనేసి నేను ధైర్యంగా చేసుకున్నాను.
ఆ!
ఎందుకంటే ఫస్ట్ నేను వేస్ట్ మెటీరియల్తో చేశాను, సక్సెస్.
హ్మ్.
ఇంట్లో ఆకుకూరలు అవన్నీ కూడా మంచిగా చేసుకోగలిగాము.
ఓకే. హ్మ్.
ఇంకా ఇలా మన హాస్పిటల్కి ట్రిప్పులకి బోల్డ్ ఖర్చు పెడతాం, దీనికి ఇంకేముందండి, అన్నిటికీ ఖర్చు పెడతాం.
హ్మ్.
కానీ మొక్కల దగ్గరకు వచ్చేసరికి అంతెందుకు ఎంతెందుకు అనుకుంటాం. కానీ ఇది ఆరోగ్యాన్ని కాపాడదు కాబట్టి మన మిద్దె తోటకు మధ్య ఎంత పెట్టినా పర్వాలేదండి.
ఆరోగ్యం ఉన్నంతసేపు తెలీదండి. పాడైతేనే ఎంత లక్షల విలువ చేస్తదో అప్పుడు తెలుస్తది.
తెలుస్తుంది తెలుస్తుంది.
ముందే వీళ్ళు చక్కగా మడులు, టబ్స్ అన్నీ ఈ పెద్ద టబ్స్ బాగా వాటికి రూట్‌కి
ఈ 100 రూపాయల టబ్బులు మాత్రం చాలా బాగా వస్తుంది.
ఆ!
ఇదిగోండి, ఇదొకటి మా గార్డెన్లో చూస్తారు, ఇది ఒకటి జాగ్రత్త దాచుకుంటాను నేను. మీరు చెప్పేస్తారు దాని పేరు, కొండపిండాకని.
ఓకే. కాదు.
<laughs> కొండపిండాకు, కొండపిండాకు,
హ్మ్. సరే. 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 ఓకే అండి. ఓకే. ఆ!
కొండపిండాకు.
కొండపిండాకు ఇదొకటి.
ఇలాగా అసలు పూర్వం పంటలన్నీ కూడా మనం ఇప్పుడు మరుగున పడిపోయినవన్నీ మన గార్డెన్లో చిన్న చిన్నది పెట్టుకుంటే హ్యాపీగా సరిపోతాయి అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఇన్సులిన్ అండి. ఇది ఇన్సులిన్ రోజుకు ఉదయం సాయంత్రం 2 ఆకులు తింటాను నేను.
దీని పువ్వు ఎంత అందంగా ఉందో చూడండి.
అదే
షుగర్ వాళ్ళకి కదండి ఇది? ఆ!
షుగర్ లేని వాళ్ళు తింటే రాకుండా ఉంటుంది, వచ్చిన తింటే కంట్రోల్లో ఉంటుంది.
ఓకే. వచ్చినోళ్ళు కంట్రోల్ అవుతదా? వా వా ఓకే.
అదనమాట. డైలీ తింటుంటాం మేము. నాకు రోజు ఈ గార్డెన్లో ఇలా తిరగడం, మీలాంటి స్నేహితులు రావడం, ఈ మొక్కల గురించి ఇలా చర్చించుకోవడం ఎంత ఆనందంగా ఉంటుందండి.
<laughs>
ఇప్పుడు సీరియల్ గురించి దీని గురించి చెప్పుకుంటే ఎంత ఆనందం రాదు మనకి.
లేదు లేదు కదా!
<laughs>
నిజంగా అసలు ఈ గార్డెన్‌లోకి వచ్చేటప్పుడు పాజిటివ్ వైబ్స్.
ఈ 2 గంటలు 3 గంటలు నాకు అసలు మీతో గడిపిన క్షణాలు ఎలా ఉంటాయంటే ఇంక సర్వం మర్చిపోతాం.
అవును. అవును.
మనసంతా ఇంక వీటి మీదే, వీటి గురించి చెప్పుకోవడం, మాట్లాడుకోవడం ఇవన్నీ.
ఒక డాబా మీద ఇలా చేయడం నిజంగా ఒక అద్భుతం అండి.
<laughs> అంటే చేస్తేనే ఐడియాస్ వస్తాయి.
అద్భుతం. ఎంత ఇదంతా కలిపి ఎంత ఉండొచ్చండి?
180 స్క్వేర్ ఫీట్ అండి, 180 గజాలు.
కనీసం 200 గజాలు లేని చోట ఒక ఎన్ని 1000 మొక్కలు ఉంటాయండి?
అదే 180 ఉంటాయి.
1000 మొక్కలు. బా.
అంటే అలాగ ప్లాన్ చేసుకోవాలి. ఆకుకూరలకి ఇలా చిన్న చిన్నగా ఇంటి ఖర్చులు, ఇలాగ ఆకుకూరలకి ఇదిగోండి చూసారు ఇలాగా.
హ్మ్. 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 ఆ!
ఇది 3 ఏళ్ళు అవుతుంది నేను తయారు చేసుకొని.
ఈ
ఇది
చూడండి, ఇది మామూలు ప్లాస్టిక్ బాటిల్స్‌లో.
3 వేస్ట్ బాటిల్స్తోని.
ఆ!
ఆకుకూరలకు మాత్రం ఈ మాత్రం చాలండి అసలు.
అవును.
అంటే మనకు ఆరోగ్యకరమైన భగవంతుడు ఈజీగా పండే విధంగానే మనం సెట్ చేసాడు.
అందుకే. అవును.
ఇలాగ ఆకుకూరలు ఈ విధంగా సెట్ చేసుకుంటాము, పందిర్లు పైకి పంపించాము, కిందలు అలాగా కొంచెం ఆ ప్లేస్ని అలా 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 వాడుకుంటూ ఇది చేసుకుంటున్నాం. ఇవన్నీ కూడా మా కూరగాయ జాతులేనండి, ఇవన్నీ కూడాను, ఇవన్నీ కూరగాయలే.
హ్మ్. హ్మ్.
ఇలాగ లైన్లుగా ఏ లైన్కి ఆ లైను చక్కగాను మేము వెళ్ళి పని చేసుకోవడానికి, ఇవన్నీ కింద తుడవడానికి, ఇవన్నిటికి స్లాబ్ పాడైపోద్దని భయం లేకుండా మేము స్టాండ్స్ చేయించుకున్నామండి.
హ్మ్. ఓకే. మొత్తం అన్నీ ఐరన్ స్టాండ్స్ పెట్టేశారండి.
మొత్తం ఐరన్ స్టాండ్సే, మొత్తం Iron stands.
ఆ! Okay. కొంతమంది మన పీవీసీ వాడుతున్నారు.
చాలా బెటర్. నాకు అప్పుడు తెలియదు, నాకు ఈ గ్రూప్స్ ఇవన్నీ నాకు తెలియదు.
లైట్ వెయిట్ వస్తాయి. ఆ!
తెలియక చేయించుకున్న తర్వాత నాకు తెలిసింది ఇవన్నీ కూడా ఉన్నాయని.
హ్మ్. Okay. Okay.
ఇంక ఫ్యూచర్లో ఇవి పాడైపోతాయి కొన్నాళ్ళకి, అప్పుడు నవ్వే చేయించుకుంటాయి. ఇది ఎప్పుడు పాడవు, లైఫే ఇంకా అవి.
Okay. ఓకే.
ఇది మాకు ఒక గ్రీన్ హౌస్ అండి. ఇది గ్రీన్ హౌస్.
చిన్న కంటైనర్సే కాకుండా ఇలాంటి పెద్ద టబ్స్ ఏంటంటే అండి, వేరు వ్యవస్థ, ఒక మొక్కకి వేరు వ్యవస్థ చాలా ఇంపార్టెంట్.
తీగ జాతులు, కూరగాయలు అది
అది ఎంత కింద దానికి ఫ్రీగా ఉంటే మీకు పైన హార్వెస్ట్ అంత బాగుంటుంది.
కరెక్ట్గా వస్తుంది.
ఈ టబ్స్ మాత్రం నాకు చాలా బాగా నచ్చినాయి అండి.
ఇందులో అన్ని పెట్టేసుకోవచ్చు.
ఫ్రీ.
పళ్ళ మొక్క పెట్టుకోవచ్చు, కూరగాయలు పెట్టుకోవచ్చు, దుంప జాతులు పెట్టుకోవచ్చు. భలే కనిపెట్టారండి ఇది మాత్రం.
అవును, అసలు ఈ టబ్స్ మీకోసమే కనిపెట్టారేమో.
మన మిద్దె తోటదారులు, మా పొలాలు ఇవే కదా. ఇవన్నీ పళ్ళ మొక్కలు.
ఇదేమిటండి?
ఇది బార్బడాస్ చెర్రీస్, సమ్మర్లో వస్తుంది ఇది.
Cherry. Okay okay okay
అదే పార్వతి గారు, ఆకుకూరలు కూడా ఈ విధంగా మనం అంటే ఇప్పుడు నేను హార్వెస్ట్ చేస్తాను లేవు, ఈ కొత్తగా సీడ్ పెట్టుకున్నాను.
okay.
ఇవన్నీ చుక్కకూర, పాలకూర ఇవన్నీ పెట్టుకుంటాం ఇలాగా.
చిన్న ప్లేస్ చాలు దానికి, దాని వేరు ఇంతే, అందుకే చక్కగా.
ఆకుకూరకు అది అంటే ఇందాక మీరు అన్నారు 180 గజాలు 1000 మొక్కలు ఎలా అంటే ఇలా సెట్ చేసుకుంటే మనకు అన్ని రకాలు కవర్ అవుతుంది.
ఓకే, వచ్చేస్తాయి.
దేనికి బయటకు వెళ్ళాలి, పూజకు పూలు, ఆకుకూరలు, కూరగాయలు, కొద్ది కొద్దిగా పళ్ళు అవన్నీ కూడా ఇలా మనం కవర్ చేసుకోవచ్చు. మాకు ఒకటి అయిపోతే ఒకటి వస్తూ ఉంటుంది. ఫస్ట్ డ్రాగన్ సమ్మర్ అంతా డ్రాగన్ ఫ్రూట్ వచ్చింది, అది అయిపోయేసరికి ఫ్యాషన్ ఫ్రూట్ స్టార్ట్ అయింది, అది అయిపోయేసరికి మల్బరీ స్టార్ట్ అయింది, అది అయిపోయేసరికి నాకు ఫ్యాషన్ ఇది స్టార్ ఫ్రూట్ స్టార్ట్ అవుతుంది.
Okay okay. Star fruit, right.
చూసారా, చాలు మార్కెట్లో కెమికల్స్ కొనుక్కునే బదులు ఆ కాస్త కోస్త వచ్చినా చాలు, ప్రతినిత్యం ఉంటుంది.
ప్రతినిత్యం ఫ్రూట్స్.
2-3 వచ్చినా చాలు మనకి మెడిసిన్, ఔషధం అంతా కూడాను. ఇదిగోండి ఇదంతా కూడా ఇంక స్టార్ట్ అవుతుంది అనమాట. చిన్న మొక్కే. మనం వాటికి అలా మన ఇంట్లో వేస్ట్తోనే చక్కగా మనం ఇలా చేసుకుంటాం తప్ప మేము మరి పెద్దగా ఏం ఖర్చు పెట్టమండి దీనికి. మా ఖర్చు అంతా స్ట్రక్చర్కే అయింది ఖర్చు తప్ప.
కిచెన్ వేస్ట్ తీసుకొచ్చి
వేస్ట్, కడుగు నీళ్లు, మగ్గిపోయిన పాడైపోయిన పళ్ళతో ఫెర్మింగ్ జ్యూసెస్ అలా అలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకెళ్ళిపోవడం. అప్పుడప్పుడు కొంచెం ఆవులు ఉన్న వాళ్ళ దగ్గరికి అత్తం తెచ్చుకోవడం అంతే, ఇంకేం చేయనండి, సరిపోతుంది మాకు అలాగాను.
చాలా బాగా చేశారండి, చాలా సంతోషం. మీ గార్డెన్ చూస్తే నిజంగా రైతులు కూడా, రైతులు ఏదో 1 2 పండించగలం కానీ ఇన్ని మేము కూడా చేయలేము అనిపించింది.
బాబా కానీ మీరు అందరు రైతు అనగానే ఎవరిని చూపిస్తాం చూడండి, మగవాళ్ళని చూపిస్తాం.
నిజంగా చెప్తున్నాను, చాలా గ్రేట్.
మీరు లేడీస్కి ఇన్స్పిరేషన్. అంటే ఓ Software job, oh teaching, అలా అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటారు ఆడవాళ్ళు.
Okay, thank you.
కానీ మీరు ఎంచుకున్న ఫీల్డ్ ఏంటంటే ఒక భూదేవిని వ్యవసాయం చేయడానికి మహిళా రైతుగా ఎంచుకున్నారు మేడం గారు. అందుకు మాత్రం మా మహిళలందరి తరఫున మీకు మాత్రం ధన్యవాదాలు చెప్తున్నాను.
Thank you, thank you అండి, ధన్యవాదాలు.
ఇంకొక విషయం ఏంటంటే ఇంత మహిళా రైతులు మన మిద్దె తోట చూడడానికి రావడము అది నా అదృష్టంగా భావిస్తున్నాను నేను. వారి సలహాలు కొన్ని నాకు ఇచ్చారు, వాటిని పాటించి నా మిద్దె తోటను మరికొంచెం అభివృద్ధి చేసుకోవడానికి నేను ఇంకా ప్రయత్నం చేస్తాను. ఓకే, మా మిద్దె తోటకి చూడడానికి వచ్చిన మీకు మాత్రం ధన్యవాదాలండి.
Thank you,
Vizag నుంచి మిద్దె తోట చూడడానికి వచ్చారు, thanks అండి.
thank you.
మీరు మాత్రం చాలా మందికి మాకు ఇన్స్పిరేషన్. మీరు ఇలా మీరు చేస్తుండండి, మేము అనుసరిస్తూ ఉంటాం. Okay madam, thank you.
Okay అండి, నమస్తే.
చూసారా సార్ మొత్తం అంతాను?
బాగుంది, చాలా బాగుంది.
ఎక్కడ చూడలేదంత వెరైటీగా.
అంటే ఇంటి ఖర్చుకి సరిపడగా అలాగా మేము అన్ని రకాలు రెండు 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 పెట్టుకుంటాం అన్నమాట.
డబ్బులు మిగిల్చేస్తండి అక్కడ. ఏం బయట కొనుక్కున్నా, రైతుల దగ్గరికి వెళ్ళకున్నా.
కొనక్కర్లేదండి, కొంచెం కష్టపడితే కొనక్కర్లేదు మరి ఇంకా. ఎందుకంటే మరి అంత బయట అంతా కెమికల్స్తో కూడిన వ్యవసాయము.
అంతా కెమికల్స్.
మీలాంటి రైతులు ఎవరో కొంతమంది చేస్తున్నారు. ఇలా ఆర్గానిక్ రైతులను చూడడం చాలా తక్కువ. అది వాళ్ళు ఇప్పుడు మా గార్డెన్కి ఒక ఆర్గానిక్ రైతుగా మీరు ప్రజల ఆహారాన్ని ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు పనిచేశారు. కెమికల్స్ వేస్తే బాగా ఎక్కువ క్రాప్ వస్తుంది, కానీ చాలా తక్కువ వచ్చినా కూడా చాలు, నాకు ఇది చాలు, ఈ సంపాదన నా భార్య బిడ్డలు నేను పెంచడం చాలన్న తృప్తితో మీరు చేస్తున్నారు.
వస్తుంది.
మీకు ఆ భగవంతుడు చల్లగా చూడాలి, మీలాంటి రైతులు మరికొంచెం ముందుకు రావాలి, మిమ్మల్ని చూసి మరి కొంతమంది ఇన్స్పైర్ అవ్వాలి. మన రాబోయే తరాలకి ఆర్గానిక్ ఫుడ్ అందించడానికి మీరు చేస్తున్న ప్రయత్నం మాత్రం అభినందనీయం సార్. Thank you మా గార్డెన్ విజిట్ చేసినందుకు. మీ అంత పెద్ద రైతులు, 5 ఎకరాల రైతు అండి ఈయన.
చాలా బాగుంది.
అలాంటి రైతు ఒక చిన్న మిద్దె తోటను చూసి ఇన్స్పైర్ అయిపోయి సరదా పడ్డారు.
ఆయన కన్స్ట్రక్షన్ ఫీల్డ్ నుంచి ఈ ఫీల్డ్ ఎంచుకున్నారండి.
అందుకు వచ్చారా? అవునా, దానిలో చాలా డబ్బులు వస్తాయి, కానీ ఈ ఫీల్డ్లోకి వచ్చారంటే ఎంత వ్యవసాయం మీద, ప్రకృతి మీద,
ఇందులో తృప్తి ఉందండి.
తృప్తి ఆయన అంటున్నారు, తృప్తి నాకు ఇందులో తృప్తి.
పంటల మీద ఒక చిన్న మాట, పదం, అమృతమైన ఒక మాట వినిపించారు, ముత్యాలని మాట, తృప్తి అనేది.
అంతే.
దానికోసం మనం చేస్తే చాలండి, ఆ తృప్తే మన ఆనందం, ఆరోగ్యం కూడా బాగుంటుంది. So thank you sir, thank you. మా గార్డెన్ విజిట్ చేసినందుకు మీకు ధన్యవాదాలండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్.